అన్న Hi అన్న.
Hi అన్న.
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న ఒకసారి.
అన్న మన స్టోర్ నేమ్ వచ్చేసి ఫర్నిచర్ అనేది Attapur pillar number two ten దగ్గర ఉంది. మన మెహదీపట్నం నుంచి వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది మన షాప్.
ఓకే
ఇన్ కేస్ ఆరంగఢ్ నుంచి వస్తే లెఫ్ట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అన్న.
ఓకే మన దగ్గర ఏమేమి వెరైటీ ఉంటుంది అన్న మన స్టోర్లో?
అన్నప్పుడు మన దగ్గర సోఫాలు, dining table, cots, mattresses, teapoys ఇవన్నీ ఉంటాయి
okay. మన దగ్గర ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంటుంది అన్న? ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు ఎవరన్నా ఆర్డర్ చేసుకోవాలంటే?
అన్న. మెయిన్గా మన దగ్గర మెయిన్ ట్రాన్స్పోర్ట్ చూడండి, up to thirty five kilometres, thirty thirty five kilometre transportation free ఉంది. అది కూడా thirty five thousand above purchase చేస్తే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది, లేబర్ చార్జెస్ సపరేట్ ఉంటుంది.
ఓకే ఓకే
ఓకేనా? అదర్ స్టేట్ ఉంటే కస్టమర్దే ఉంటుంది అన్న, ఎందుకంటే మనం ఓన్లీ హైదరాబాద్లో డెలివరీ ఇస్తాం అంతకు మించి ఇంకే.
అన్న వేరే స్టేట్స్ వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలంటే వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయాలా, లేదా వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చా అన్న?
వీడియో కాల్లో కూడా అవుతుంది. ఇవాళ రేపట్లో కస్టమర్స్ కూడా ఎవరైనా రిలేషన్ ఉంటే వాళ్ళు పంపించి షాప్లో ఎంక్వైరీ చేసుకొని దాని తర్వాతనే ఇస్తున్నాం.
అవునవును, వాళ్ళకు కూడా కొద్దిగా ట్రస్ట్ వస్తుంది.
మెయిన్గా అది మేము కూడా చెప్పేది ఏంటంటే ఫోటోలో చూస్తారు అంతే.
అవును,
మేము కూడా చెప్పేది ఏంటంటే మళ్ళీ మళ్ళీ కొనే ఐటమ్ ఉండదు కదా, ఒకసారి విజిట్ చేసి ఐటమ్ నచ్చితేనే పర్చేజ్ చేయండి, లేదంటే అది
డైరెక్ట్గా వస్తే లైవ్లో మన క్వాలిటీ కానీ ఫీల్ అవ్వచ్చు.
మెయిన్గా ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చర్ ఉంది.
ఓకే
ఇన్ కేస్ మీరు సోఫా ఆర్డర్ కన్ఫర్మ్ చేసిన తర్వాత ఫ్యాక్టరీలో కూర్చొని చేయించుకున్నా నాకు ఏమి ఇబ్బంది లేదు,
ఓకే కస్టమర్ డైరెక్ట్గా వచ్చి కూడా చేయించుకోవచ్చు మన దగ్గర.
చేయించుకోవచ్చు
ఓకే అన్న. అన్న మన దగ్గర ఈఎంఐ ఆప్షన్ ఉంటుందా అన్న?
అన్న. ఈఎంఐ అంటే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర బజాజ్ ఒకటే ఉంది ఆప్షను.
ఓకే
ఇంకోటి ఎవరైనా క్రెడిట్ కార్డ్ తోటి ఈఎంఐ చేసుకున్నా అది కూడా ఆప్షన్ చేసిస్తాను
ఓకే ఓకే అన్న ఈ వీడియోలో మనకు మెయిన్ ఆఫర్ ఏముందన్న?
అన్న. ఇప్పుడు ఈ వీడియోలో మెయిన్ ఆఫర్ ఏంటంటే అన్న, ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, దాని ప్రకారం మనం ఇప్పుడు వీడియో చేస్తున్నాం. ఇది ఇది only Vinayaka నిమజ్జనం అయిపోయే వరకు ఉంటుంది అంతే, Vinayaka Chavithi మొత్తం.
Okay okay
దాని తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదన్న.
okay
మెయిన్గా వచ్చేందంటే కొన్ని మోడల్ తీసుకొచ్చాము బడ్జెట్ ఫ్రెండ్లీలో, అదేంటంటే తక్కువ మార్జిన్లో చేస్తున్నాము.
okay
అది కూడా ఓన్లీ లిమిటెడ్ ఆఫర్ ఉంది, అది కూడా ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది. దాని తర్వాత ఈ ఆఫర్ అనేది ఉండదన్న.
ఓకే అన్న ఫస్ట్ ఏది చూపిస్తున్నారన్న?
అన్న ఫస్ట్ వచ్చేసి త్రీ టూ డివైడర్స్ అండర్డబుల్ రెండు పఫీస్ అన్న. ఇది వచ్చేసి మనకు అడ్జస్టబుల్ అడ్రస్ వస్తుంది. ఈ పిల్లోస్ కూడా కొంచెం యూనిక్ మోడల్లో చేయించాము.
ఓకే
ఇది ఇది దీనిలో సిట్టింగ్లో మీకు వచ్చేసి పాకెట్ స్ప్రింగ్ పైన మీకు thirty two density hard foam ఉంటుంది అన్న.
అవును.
ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, నీల్కమల్ బ్రాండ్ ఫోమ్ ఉంటుంది. ఇది మొత్తం సెట్ వచ్చేసి మార్కెట్లో మినిమం లాస్ట్ టైంలో కూడా మనం వీడియో పెట్టాము, రెస్పాన్స్ చాలా బాగా వచ్చింది. దీన్ని మనకు త్రీ టూ డివైడర్స్ అండర్డబుల్ రెండు పఫీస్ మొత్తం ఫుల్ సెట్ ఈ క్వాలిటీలో చూస్తే మీకు మినిమం మార్కెట్లో సెవెంటీ సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫర్ ప్రైస్లో ఫార్టీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం అన్న.
దీంట్లో మన కలర్ ఆప్షన్స్ ఉంటాయన్న?
దీనిలో ఫిఫ్టీ కలర్ ఆప్షన్ ఉందన్న. ఫ్యాబ్రిక్ ఎంఆర్పి వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది
ఓకే నెక్స్ట్ అన్న?
అన్న. నెక్స్ట్ ఇప్పుడు మనం ఏంటంటే ఇవి బడ్జెట్ ఫ్రెండ్లీలో చూపించినాం కదా సోఫాలో, అది మాత్రమే చూపిస్తున్నాను ఇప్పుడు.
అవును.
Three seater fix, one fix, ఒకటి మన్ మాన్యువల్ రెక్లైనర్ ఇది. ఇదిగోండి, Only manual front back అవుతుంది.
okay.
త్రీ సీటర్ డమ్మీ ఉంటుంది, వన్ చైర్ డమ్మీ ఉంటుంది, వన్ మాన్యువల్ ఉంటుంది. మాన్యువల్ది మీకు టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది, ఫోమ్ది ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
ఓకే
ఓకేనా? ఇది యాజ్ it is set ప్రకారము three seater fix, one fix, one manual. మీకు ఇది వచ్చేసి మార్కెట్లో ఇలాంటి క్వాలిటీ తీసుకుంటే మినిమం తక్కువలో తక్కువ అన్నా కూడా ఫిఫ్టీ థౌసండ్ పడుతుంది. మనం ఓన్లీ ఫార్టీ థౌసండ్లో ఇస్తున్నాం మనం మాన్యువల్ ఎంబడి. ఇన్ కేస్ దీంట్లో మాన్యువల్ వద్దు నాకు ట్రిబుల్ ఆర్ కావాలంటే ఫార్టీ టూ థౌసండ్ పడుతుంది అన్న.
అన్న నెక్స్ట్ అన్న.
నెక్స్ట్ వచ్చేసి అన్న three plus one plus one sofa. ఇది చూడండి, బ్యాక్లో మొత్తం రెక్రాన్ ఫైబర్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుంది ఫినిషింగ్. సిట్టింగ్లో హార్డ్ ఫోమ్ ఉంది, బ్యాక్లో వచ్చేసి రెక్రాన్ ఫైబర్ మొత్తం నెక్ వరకు సపోర్టింగ్ ఉంటుంది. ఇన్ కేస్ ఎవరైనా కస్టమర్ ఏమైనా హైట్ సంథింగ్ ఏదైనా కావాలంటే అది కూడా పెంచుతాను, దాంట్లో ఎక్స్ట్రా ఛార్జెస్ ఏముండదు.
ఓకే ఓకే
ఇది వచ్చేసి three plus one plus one మార్కెట్లో మినిమం ఈ క్వాలిటీలో thirty five thousand thirty eight thousand ఉంటుంది. మనం ఓన్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో ఇస్తున్నాం మనం. ఇది ఓన్లీ ఆఫర్ వచ్చి ఫిఫ్టీన్ డేస్ వరకే ఉంటుంది అన్న, వీడియో అప్లోడ్ అయిన తర్వాత నుంచి.
ఓకే అన్న, దీంట్లోనే ఒకవేళ కస్టమర్స్కి కప్ హోల్డర్స్ కావాలా హ్యాండిల్లో?
అది ఫ్రీలో చేసి ఇస్తాను, అదేం ప్రాబ్లం ఉండదు. ఇక్కడ కప్ హోల్డర్ పెట్టిచ్చేస్తాను
ఓకే నెక్స్ట్ అన్న.
అన్న. లాస్ట్ టైంలో వీడియోలో చూపించిన లాగానే సోఫా కంబెడ్లో మన దగ్గర మార్ చేంజెస్ అనేది ఏం లేదు. ఇది ఒకటి బేసిక్ మోడల్. దీంట్లో సిట్టింగ్లో వచ్చేసి బెల్టింగ్ పైన ఫోమ్ ఉంటుంది చూడండి ఒకసారి.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇదేంటంటే లాస్ట్ టైం చెప్పి బెల్టింగ్ పైన ఫోమ్ ఉంటుంది.
సేమ్ మనం లాస్ట్ టైం చూపించినట్లే.
ఇది మీకు కావాలనుకుంటే మీకు మార్కెట్లో మినిమం ఫార్టీ థౌసండ్ ఉంటుంది.
ఓకే
మనం only thirty two thousand nine ninety నైన్లో ఇస్తున్నాం, అంటే థర్టీ త్రీ థౌసండ్ పడుతుంది. ఇది బేసిక్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఫోమ్ కూడా ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది, కానీ మ్యానుఫ్యాక్చర్ వారంటీ వన్ ఇయర్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఇదిగోండి, ఇది చూడండి, దీంట్లో సిట్టింగ్లో టోటల్లీ ప్లైవుడ్ ఉంటుంది మీకు. ఇదిగోండి మొత్తం ఇది, అది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్, ఇది కూడా మన ఓన్ మ్యానుఫ్యాక్చర్.
ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదనే? ఓకే
దీంట్లో వచ్చేసి fabric six hundred six fifty వరకు ఉంటుంది. ఇది కొంచెం లగ్జరీ కేటగిరీలో ఉంటుంది. ఇది టోటలీ సిట్టింగ్లో ప్లైవుడ్ ఉంది. మీకు మినిమం ఎంత రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది.
అన్న ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది అన్న మనకు రెండిట్లో?
లే దాంట్లో కొంచెం తక్కువ రేట్ ఉంటుంది, దీంట్లో కొంచెం ఎక్కువ రేట్ ఉంటుంది.
ఓకే
అది ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది, సిక్స్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ వరకు వేస్తాము. మొత్తం నీట్ ఫినిషింగ్ ఉంటుంది చూడండి అన్న.
ఓకే
విత్ రెండు కప్ హోల్డర్లు, మళ్ళీ లాంజర్లో కప్ హోల్డర్లు, టోటలీ అడ్జస్టబుల్ ఉంటుంది. దీంట్లో కూడా మీకు బ్యాక్ సైడ్ ప్యాటర్న్ కావాలంటే చేంజ్ చేసి ఇస్తానన్న. దీని ప్రైస్ వచ్చి మనకు after discount plus forty two thousand పడుతుంది అన్న.
నెక్స్ట్ అన్న.
And next L shape sofa అన్న. ఇది కూడా మన దగ్గర న్యూ మోడల్ ఉంది. ఒకసారి పిల్లోస్ చూడండి, కొంచెం న్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది మన దగ్గర.
ఓకే
ఇదిగోండి, ఇది మొత్తం కంపెనీ స్టిచ్చింగ్ ఉంటుంది. దీంట్లో కూడా మన దగ్గర ఒక ట్వంటీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. L shape sofa centre table రెండు పఫీస్ తీసుకున్నారనుకోండి, మీకు మినిమం మార్కెట్ ప్రైస్ వచ్చి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ ఆఫర్లో ఓన్లీ ఫార్టీ థౌసండ్లో ఇస్తున్నాను అన్న. ఇన్ కేస్ మీకు సెంటర్ టేబుల్ రెండు పఫీస్ వద్దనుకుంటే థర్టీ ఫైవ్ థౌసండ్లో సోఫా వస్తుంది. ఫోమ్ది కూడా మీకు ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అన్న. అన్న ఇవే కాకుండా మన దగ్గర ఎల్ షేప్ సోఫాలు ఇదిగోండి, ఇది ఓన్లీ ఎల్ షేప్ సోఫా ఉంది. ఇది L shape sofa centre table రెండు పఫీస్ డబల్ అడ్రెస్ట్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా చూడండి, ఇది లెదర్ లెదర్ ఎట్లా ఉంది సోఫా. మీకు లెదర్ది ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఎవరి ఇయర్ ఫ్యాబ్రిక్ది, ఇది ఓన్లీ లెదర్ ఉంది కదా, లెదర్ది ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంది మీకు.
అన్న మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్లో కూడా కలర్స్ ఉంటాయన్న?
దీంట్లో కూడా మనకు థర్టీ కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది కూడా చూడండి, అక్కడ ఎల్ షేప్ సోఫా సెంటర్ రెండు పఫీస్ ఉందండి.
ఓకే
ఇదే కాకుండా ఇక్కడ దగ్గర మన దగ్గర ఎల్ షేప్లో రెండు మోటరైజ్ కూడా ఉంటుంది. ఈ మోడల్స్ కూడా ఉన్నాయి. ఇది మన luxury category model, white colour sofa ఉంది కదా, ఇది మోస్ట్ సెల్లింగ్ మోడల్. మీకు దీంట్లో ఏదైనా మోడల్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, దాన్ని బట్టి మనం ప్రైస్ చెప్పేస్తాం. ఎందుకంటే ఇప్పుడు అన్ని రేట్స్ చెప్పినాం అనుకోండి, మార్కెట్లో ఏంటంటే కొంచెం కాంపిటీషన్లో క్వాలిటీ చేంజ్ చేసేసి ఈ మోడల్ మేము కూడా చేస్తున్నాం అన్నట్టు పెడుతున్నారు.
అవునవును. మనకు సేమ్ మోడల్ వాళ్ళు తక్కువ రేట్‌లో ఇచ్చి క్వాలిటీ డిఫరెన్స్ వస్తదన్న అది.
అట్లేం రేట్ రేట్ రీజనబుల్ ఉంటుంది, డిఫరెంట్ వస్తుంది. అందుకోసం ఏంటంటే కొంచెం ప్రైజెస్ చెప్పట్లేను. మళ్ళీ కూడా మీరు బయట కనుక్కొని నా దగ్గర వచ్చి తీసుకోండి, అదేం ప్రాబ్లం లేదు.
ఓకే. ఓకే.
అది కూడా మీకు ఐటమ్ నచ్చి ఒకసారి క్వాలిటీ నచ్చితేనే తీసుకోవచ్చు.
అన్న నెక్స్ట్ ఏం చూపిస్తున్నారన్న?
అన్న నెక్స్ట్ డైనింగ్ టేబుల్ అన్న, ఇది ఫోర్ సీటర్ డైనింగ్.
ఓకే.
ఇది వచ్చేసి మనకు ఎండిఎఫ్ ప్లస్ టేక్వుడ్ రెండు మిక్సింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది మనకు మార్కెట్లో మినిమం వచ్చి థర్టీ థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. మనం ఓన్లీ ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత మనకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇస్తున్నాను. దీంట్లో కూడా మన దగ్గర ఏంటంటే డిస్ప్లేలో ఒక ఫోర్ ఫైవ్ మోడల్స్ ఉన్నాయి, వుడెన్ టాప్ పైన గ్లాస్.
సరే.
దీంట్లో ఒక ఇంకా ట్వంటీ మోడల్స్ అట్లా క్యాట్లాగ్ ఉంటుంది మన దగ్గర, అవి కూడా మీకు చూపిస్తాను. ఇన్ కేస్ మీకు సిక్స్ సీటర్ కావాలనుకున్నారు అనుకోండి, ఇది మనకు మార్కెట్లో minimum forty forty five thousand ఉంటుంది. మనం ఓన్లీ థర్టీ టూ థౌసండ్లో ఇస్తున్నాం అన్న.
ఓకే.
ఇవే కాకుండా మన దగ్గర మార్బుల్స్ కూడా డైనింగ్స్ ఉన్నాయి. మినిమం వచ్చి ఫోర్ సీటర్ వచ్చి ఫిఫ్టీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయన్న. ఆనెక్స్ కావాలంటే ఎయిటీ ఫైవ్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయన్న.
ఓకే.
అన్న ఇవే కాకుండా మన దగ్గర కాట్స్ కూడా ఉంటాయి.
ఓకే.
కాట్స్, మ్యాట్రసెస్, మళ్ళీ డ్రెస్సింగ్ టేబుల్స్, బీరువాస్ అన్నీ ఉంటాయి. ఏంటంటే ప్రతి ఒక్కటి మనం వీడియోలో చెప్పలేం కదా. ఫైవ్ బై సిక్స్ కాట్ కావాలనుకుంటే బేసిక్లో మనకు ఎండిఎఫ్లో వచ్చి ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. టేక్వుడ్లో కావాలంటే ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ ఉంది. సిక్స్ బై సిక్స్ అంటే టూ థౌసండ్ డిఫరెంట్ వస్తుంది. స్టోరేజ్ కావాలంటే ఫైవ్ థౌసండ్ ఎక్స్ట్రా వస్తుంది అన్న.
కస్టమైజేషన్ అయితే ఉంటది కదన్న మన కస్టమర్‌కి ఏదన్నా మోడల్ కావాలంటే?
ప్రతి ఒక్క దాంట్లో మీకు ఏం కస్టమైజ్ అయినా ఉంటుంది. ఫస్ట్ కస్టమర్ సాటిస్ఫై అవుతేనే మనం ఆర్డర్ పైన చేసిస్తామన్న దానికి.
ఓకే అన్న. Thank you అన్న.
ఓకే.